వెల్కమ్ టు కేఆర్ ఫైవ్ న్యూస్ ముందుగా హెడ్లైన్స్ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలో ముప్పై ఐదు కోట్లతో అమృత్ టూ పాయింట్ ఓ స్కీమ్ ద్వారా నీటి సరఫరా పనులకు శంకుస్థాపన చేసిన ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ ఈ అమృత్ టూ పాయింట్ ఓ స్కీమ్ ద్వారా మున్సిపాలిటీ పరిధిలో నీటి అవసరాల కోసం ఫోర్ ఎల్ఈల్ఎస్ఆర్ వాటర్ ట్యాంక్లతో నలభై ఏడు కిలోమీటర్ల పైప్ లైన్తో ప్రతి ఇంటికి నల్ల కలెక్షన్ ఇవ్వబోతున్నట్లు తెలిపారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుండి ఎల్లారెడ్డి మున్సిపాలిటీకి అత్యధికంగా నిధులు కేటాయించడం జరిగిందని తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎల్లారెడ్డి పెద్ద చెరువు కట్టపై మినీ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేసుకుని అమెరికా తరహాలో ఎల్లారెడ్డి మున్సిపాలిటీ బోర్డు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు ఎల్లారెడ్డి పట్టణంలోని పెద్ద చెరువు కట్టపై ఏర్పాటు చేస్తున్న మినీ ట్యాంక్ బండ్ ప్రాంతంలో ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించిన శాసనసభ్యుల విగ్రహాలను పెట్టి వారిని గౌరవిస్తామన్నారు అలాగే మూడు వందల డబుల్ బెడ్రూమ్ ఇంట్లను త్వరగా పూర్తి చేసి నిరుపేదలకు ఇండ్లు ఇస్తామని తెలిపారు రెండవ వార్డులో సీసీ రోడ్లు డ్రైనేజీ పనులు చురుగ్గా సాగుతున్నాయని అన్నారు నేడు శంకుస్థాపన చేసుకుంటున్న ఈ అమృత్ టూ పాయింట్ ఓ స్కీమ్ తో మున్సిపల్ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీటిని అందిస్తామన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీహరి రాజ్ మున్సిపల్ ఏఈ మండల కాంగ్రెస్ అధ్యక్షులు కుర్మ సాయి బాబాలతో పాటు నియోజకవర్గంలోని మాజీ సర్పంచ్లు మండల నాయకులు కార్యకర్తలు అమృత్ టూ పాయింట్ ఓ స్కీమ్ మెగా కంపెనీ కాంట్రాక్టర్లు అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు కౌన్సిలర్లు మెగా కంపెనీ సిబ్బంది కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు

ಜಗನ್ಮೋಹನ್ಯಕತ್ವರಿ ಎಲ್ಲ ರೆಡ್ಡಿ ಪ್ರಜಲ್ ಅಂದಿ పట్టణ ప్రాంత మరి పట్టణం చుట్టుపక్కల గ్రామాల ప్రాంత ప్రజలందరూ కూడా ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు ఎల్ఆర్డి పట్టణంలో మరి అమృత్ టూ పాయింట్ జీరో స్కీమ్ కింద సుమారు ముప్పై ఐదు కోట్ల అంచనాతో ఈరోజు మెగా కన్స్ట్రక్షన్ లిమిటెడ్ వాళ్ళతో కాంట్రాక్ట్తో ఈరోజు మనము శంకుస్థాపన చేసుకోవడానికి మీ అందరి తరఫునగా నేను ప్రత్యేకంగా చాలా సంతోషంగా గర్వంగా కూడా నేను ఈరోజు ఫీల్ అవుతా ఉన్నా ఎందుకంటే ఇది ప్రతి ఆడతల్లికి ఈరోజు ఎండాకాలం కానీ బోర్లల్ల ఆ రోజు ఎండాకాలం రోజు కూడా ప్రతి వార్డ్లో కూడా మనం బోర్లు కొట్టించినాం అందరం కలిసి ప్రతి వార్డు ఇక్కడ నీటి సమస్య రావద్దని ప్రత్యేకంగా ఫండ్స్ తీసుకొచ్చి బోర్లు వేయించినాం మరి ఈ పథకం ద్వారా అమృత్ టూ పాయింట్ జీరో స్కీమ్ ద్వారా ముప్పై ఐదు కోట్లతో ఇంటికి పట్టణం చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా ఈ పథకం వర్తిస్తుంది దీనివల్ల ఇక ఈ ప్రాంతానికి ఏదైతే నీటి సమస్య ఉందో ఈ పట్టణంలో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇలా ఆడతల్లు బిందెలు పట్టుకొని నల్లా వచ్చే వరకు చేసే పరిస్థితి ఉందో ఎండాకాలం వచ్చిందంటే నీళ్ళు లేక ఎంతో టెన్షన్తో రెండు రోజులకోసారి నీళ్ళు రాకున్న పరిస్థితి మరి దీంతో హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇది ఒక చరిత్రను నిలిచిపోయే రోజుగా ఎల్ఆర్డి పట్టణంలో అందరూ కూడా సమస్యలు చప్పట్లతో ఒకసారి గట్టిగా మనం చేసుకోవాలి ఇది పెద్ద కార్యక్రమం మరి నిన్ననే చూసాను నిన్న డబుల్ బెడ్రూమ్లు కూడా మూడు వందల డబుల్ రూమ్ కూడా అది కూడా చేసుకుందాం మరి అది కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఇప్పుడే నేను వచ్చేటప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడి మిగతా ముప్పై లక్షలు కూడా పెండింగ్ వర్క్స్ ఉంటే కూడా కలెక్టర్ గారితో అర్జెంటుగా చెప్పించి ఇప్పుడే ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణరావు గారితో కూడా స్పెషల్ వాయిస్ చేసి ఇప్పుడే నేను ఫోన్లో మాట్లాడి మరి జూపల్లి కృష్ణారావు గారితోని ఇప్పుడే ఆథరైజేషన్స్ లక్టర్లు కూడా తీసుకొని మరి డబుల్ బెడ్రూమ్ కూడా పదిహేను నుంచి ఇరవై రోజులు కంప్లీట్ చేసుకొని మరి దసరా లోపల కీస్ ఇవ్వాలని చెప్పేసి అదే ఒక యుద్ధపాతిక పనిచేస్తూ ఉన్నాం మరి హండ్రెడ్ పర్సెంట్ భవంతు కూడా మనకు ఆశిస్తులేదు ఏదైతే వెనుకబడ్డ ప్రాంతం అని చెప్తున్నారో మరి ఎల్లారెడ్డి కూడా ఒక బ్రాండ్గా నిలిచిపోయే రోజు దగ్గర కొడతా ఉన్నాయి మరి ఫోర్ లైన్ కూడా నాగిరెడ్డిపేట నుంచి కంటిన్యూస్గా ఫోర్ లైన్ కూడా త్వరితగతిన చేయాలని చెప్పి రోజు కాంట్రాక్టర్తో మాట్లాడుతూ ఏమైనా ఇష్యూస్ ఉన్నా ఎలక్ట్రికల్ ఇష్యూస్ ఉన్నా అండర్గ్రౌండ్ లైన్ ఇష్యూస్ ఉన్నా కానీ రోజు రెండుసార్లు నేను పొద్దున్నేస్తే మీటింగ్ పెట్టుకుంటూ ఈరోజు మీరు చూస్తున్నారు ఫోర్ లైన్ రోడ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రెడీ అవుతూ ఉంది అది కూడా పోతూ ఉంది ఈ వాటర్ కార్యక్రమం మరి మొన్ననే పది కోట్లతోని మరి వార్డు వార్డ్ నెంబర్ టూలో కూడా వర్క్లు స్టార్ట్ అయినాయి డ్రైనేజ్ వర్క్ స్టార్ట్ అయినాయి రోడ్ వర్క్ స్టార్ట్ అయినాయి మరి పెద్ద చెరువు దగ్గర మినీ ట్యాంక్ వాటితో మినీ పార్క్తోని రెండున్నర ఎకరాలు కూడా మనం కష్టపడి అది కూడా ఆర్డిఆర్తో సర్వే చేసేసి కలెక్టర్ గారు కూడా నిన్ననే లెటర్ కూడా చేసిండు అది కూడా రెండు ఎకరాలు కూడా సాక్షన్ అయింది చిన్నపిల్లలకు పార్కు ఓపెన్ జిమ్ మరి ఫుడ్ పార్కు ఫుడ్ ఏరియా మరి మన ఒక మంచి వినూతన ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున చేయబోతున్నాం ఎలాంటి నియోజకవర్గం ఏర్పడడం నుంచి చాలామంది ఎమ్మెల్యేలు ఈ ప్రాంతానికి పనిచేసారు పార్టీలకు అతీతంగా పనిచేసారు వాళ్ళందరినీ గౌరవించుకోవాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఎల్లారెడ్డి పెద్ద చెరువు మీద కట్టబోయే మినీ ట్యాంక్ వండు మీద ఏదైతే నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ ఫోర్ నుంచి ఏర్పడ్డప్పటి నుంచి సదాలక్ష్మి గారి నుంచి బాలా వడ్సాప్ నుంచి మరి ఈశ్వరిభాయ్ గారు వెంకట్రామరెడ్డి కృష్ణారెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు గౌరవించుకొని అతి సుందరీకరణంగా పెద్ద చెరువు ఈరోజు ఈ ప్రాంతంలో ఎల్లారెడ్డి ప్రాంతంలో మంచి ఎలివేషన్తోని కమాన్ కూడా పెట్టుకొని మున్సిపాల్ వెల్కమ్ టు మున్సిపాలిటీ ఆఫ్ ఎల్ఆర్డి అని చెప్పేసి అమెరికా టైప్లో అంటే అంత మంచి బ్యూటిఫుల్గా కూడా డిజైన్ చేసుకొని పెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ఇది చేస్తా ఉన్నా మెత్తూ స్కీమ్ తప్పకుండా ఆడతల్లులకు ఎల్ఆర్డి పట్టణంలోని ఆడతల్లు అందరూ కూడా సాల్వ్ అవుతుందని చెప్పి ఆశిస్తూ మరి తొందరనే మెగా కన్స్ట్రక్షన్ కూడా వాళ్ళు కూడా మరి వాళ్ళు కూడా కంపెనీ కాంట్రాక్టర్స్ కూడా ఇక్కడే ఉన్నారు మరి హండ్రెడ్ పర్సెంట్ యుద్ధపాతికులుగా పని కూడా జరుగుతుందని చెప్తే ఆశిస్తూ మరొక్కసారి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్